కానీ బాడీ షేప్ బాడీలో బల్పు బుర్రలో నిక్కు నడకలో టెక్కు ఇలా అన్ని ఎక్కువనంట అందుకే ఈ యాడ్ ఏజెన్సీకి యాడ్ లో ఉండవంట పోర పాటు నాయదే తెలియకుండా ఎవరైనా వచ్చినా దాని పిచ్చి కాన్సెప్ట్ లో విని పారిపోతారంట హలో ఆ క్రియేటివ్ హెడ్ పూజని నేనే అరే షూర్ ఏ సారీ చెప్తావా నైస్ టు మీట్ యు చెప్తా ఆ బ్యాగ్ లో ఏంటి బట్టలా భోజనం వాట్ భోజనం మేడం ఫుడ్ యు వాంట్ టు సీ అక్కర్లేదు చూడండి మేడం నీకు చూపిస్తూ నేను కొంచెం తింటా మెట్లకి వచ్చే కదా బాగా ఆకలేస్తుంది కొత్త జాబ్ వచ్చిందని అందరికీ పార్టీ ఇస్తున్నావా నోనో మేడం ఇదంతా నా ఒక్కడికే మొత్తం వెంటేసుకొని తిరగడం ఎందుకు ఏ రోజు దా రోజే తెచ్చుకోవచ్చుగా ఇదంతా ఇవి ఒక్క రోజు కోసమే ఒక్క రోజులో ఇంత తింటావా నోనో మామూలుగా ఇంకొంచెం ఎక్కువ తింటాను కొత్త కదా కొంచెం తక్కువ తెచ్చుకున్నాను అండి ఇక్కడ ఉండేది నాంపల్ల అబ్బే లేదండి అండి ఇక్కడేం చేస్తుంటావు నేను ఎండి గారి బామర్తినండి నేను మనుషులతో రిలేషన్షిప్ అడగడం లేదు కంపెనీతో కనెక్షన్ అడుగుతున్నా పియూనం టేక్ దిస్ థాంక్స్ అండి మీ పూజ క్రియేటివ్ జీనియస్ ఓ హలో సార్ ఐఎమ్ చోప్రా ప్రభాకర్ ప్రభాకర్ ఓ మిస్టర్ మీరెక్కడారు ఈ కంపెనీ చైర్మన్ కంపెనీ నాదే మిస్టర్ ప్రభాకర్ దివాకర్ ప్రభాకర్ సుధాకర్ ఈ కంపెనీ మీద ఇక్కడే మిరిచిస్తుంటారు ఏముంది వస్తాను కూర్చుంటాను అంత పరిశీలిస్తాను అవసరం అయితే సలహాలిస్తాను ఆ అనవసరంగా కూడా నైస్ టు మీట్ యు ఓకే అమీదగ్రా యాడ్స్ కి సంబంధించి మంచి కాన్సెప్ట్స్ ఏమైనా ఉన్నాయా మిస్టర్ ప్రభాకర్ సుధా సర్ దివాకర్ దివాకర్ ప్రభాకర్ ప్రభాకర్ సుధాకర్ ఈజీ సర్ ఈజీ సర్ ఐ హావ్ లాట్ వెరీ గుడ్ చాలా ఉన్నాయి ఏది ఒకటి చెప్పండి ఎందుకు ఎందుకంటేనే వెంటాను విని ఏం చేస్తారు విని బాగుందో లేదో చెప్తాను బాగుందో లేదో చెప్పాల్సింది క్లయింట్స్ కదా సార్ అంటే క్లయింట్స్కి నచ్చుతుందో లేదో నేను విని చెప్తాను మీకు నచ్చితే క్లయింట్స్కి నచ్చలేనా రూల్ ఏమన్నా ఉందా లేదు మీకు నచ్చకపోతే క్లయింట్స్కి నచ్చకూడదన్ని కూడా రూల్ లేదు కదా అవును సో అలాంటప్పుడు మీకు చెప్పి వేస్ట్ కదా ఎందుకు సార్ వాడు నవ్వుతున్నారు మిస్టర్ ప్రభాకర్ సుధాకర్ ఓకే మీరు వెళ్ళి అక్కడ కూర్చోండి బయట కూర్చొని ఏం చేయాలి ఏదో ఒకటి ఏదో ఒకటి అంటే ఏమైనా ఏదో అంటే ఏమైనా తాగండి ఏం తాగాలి ఐ డోంట్ లైక్ పోనీ మీకేం కావాలో చెప్పండి పాలు

మానిటర్ ఆన్ బావా మానిటర్ ఆన్ గుడ్ మార్నింగ్ సార్ హా ప్లీజ్ థాంక్యూ ఆ సీ మిస్టర్ ప్రభాకర్ సార్ దివాకర్ ప్రభాకర్ సుధాకర్ చెప్పండి బావా అతను చూసి కన్ఫ్యూజ్ అవుకు ఇది చూసి చదివేసే మిస్టర్ దివాకర్ ప్రభాకర్ సుధాకర్ యా ఇంత కష్టపడి రాసినందుకు థాంక్స్ కూడా చెప్పా బావా థాంక్స్ సంస్కారం అనేది పుట్టుకతో రావాలి అదిగో వచ్చేసింది గుడ్ మార్నింగ్ సార్ ఏంటి పూజ నువ్వు కూడా ఇంత లేట్ గా వస్తావా కూర్చో సారీ సార్ సార్ ఆవిడ లేట్ వేనుక ఓ బ్యూటిఫుల్ స్టోరీ ఉంది చెప్పావంటే చంపేస్తాం సార్ ఐ యు ఇంట్రెస్టెడ్ టు లిసన్ మిమ్మల్ని ఇక్కడ పిలిచింది మీ స్టోరీలు వెంటని కాదు ఓ ఇంపార్టెంట్ మ్యాటర్ డిస్కస్ చేయడానికి ఎస్టర్డే ఒక కొత్త యాడ్ కంపెనీ వాళ్ళు నన్ను అప్రోచ్ అయ్యారు ఆల్లయ్యారా నువ్వయ్యావా ఆల్లే అయి ఉంటారులే బయ్యా ఆ యాడ్ ఓకే తన లోన్ కట్టేస్తారు సార్ మీరు కొంచెం బయటికి వెళ్ళండి సారీ సార్ మీరు కొంచెం బయటికి వెళ్ళండి సార్ మాట్లాడాలి నువ్వు చెప్తే వినరు బాబా వీళ్ళు ఇగో వెల్ మన కాన్సెప్ట్ కనుక నచ్చితే మనకి టూ ఇయర్స్ కాంట్రాక్ట్ ఇస్తానన్నారు గోవిందా గోవిందా వినపడిందా బావా వెళ్ళి ఇక్కడ నుంచి బయటికి వెళ్ళి మాట్లాడు కదా మాట్లాను ఇక్కడే ఉంటాను బావా అదిరిపోయే కాన్సెప్ట్ చేసి ఎలాగైనా ఆట్ కొట్టేద్దాం సార్ మీరు కూడా ఏమన్నా మంచి కాన్సెప్ట్ ఆలోచించండి మిస్టర్ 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 ఇక్కడ మిస్టర్ దివాకర్ ప్రభాకర్ సుధాకర్ గుర్తుంది లేరా థ్యాంక్ యూ షూర్ సార్ అలాగే చేద్దాం అంతకే ప్రొడక్ట్ ఏంటి సార్ కాండో సూపర్ బావా యాక్టివిటీ చేద్దాం ఇన్నాలకి మన కంపెనీకి ఒక మంచి ఆడి వచ్చింది ఇలాంటి వాడికి వీలు కాదు బావా నానంటి లోకల్ గానే కరెక్ట్ ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ ఇ బావా ఇంకొక మాట మాట్లాడండి హోస్టింగ్ లెటర్ ఇచ్చి ఇంటికి పంపించేస్తారు మాట్లాడను కదా మాట్లాడను సార్ కండోమ్ ఐతే నా దగ్గర కాన్సెప్ట్ రెడీగా ఉంది వెరీ గుడ్ చెప్పండి కండోమ్ మీ అధిక సంతానాన్ని అరికట్టడానికి కాదు మీ సంతానం ఆడుకొట్టడానికి కూడా పనికొస్తుంది

తప్పకుండా చేరా ఆహా థ్యాంక్ యూ బావ ఉమ్ మంచి బావ కాకపోతే ఇందులో హీరోయిన్ కారెక్టర్ చేద్దు కానీ హీరాయిన్ బావా బావ బావా అబ్బా బావా తీసుకొచ్చేసాను బావ తీసుకొచ్చేసాను కుంపతీస్ ఇన్క టాక్స్ వాళ్ళు లేవని తీసుకొచ్చావు సార్ మీరు ఏసి బిజినెస్ మళ్ళీ ఇన్కమ్ టాక్స్ వాళ్ళు కూడా మనకి ఇన్కమ్ తీసుకొచ్చే దేవుని తీసుకొచ్చాను బావా నీ ప్లేస్ లో వంకర్ టెంకర్ గా కాకుండా స్ట్రీట్ గా చెప్పు ఆ ఆల్రెడీ నీ డైరెక్షన్ లో పాత కుంగిపోయిన మన యాడ్ ఏజెన్సీకి ఆక్సిజన్ లాంటి వార్త తీసుకొచ్చాను బావా ఏంటి మన యాడ్ ఏజెన్సీ కొంటానికి ఎవరైనా కొత్త వాళ్ళని తీసుకొచ్చావా ఈ తొక్కలో యాడ్ ఏజెన్సీ బుద్ధున్న కొంటారా మాట్లాడడానికి అలా ఉండాలండి మరి ఏంటి క్లైంట్ తీసుకొచ్చాను బావా ఒక్కటి సక్సెస్ గా నేను యాడ్ కాన్సెప్ట్ మీదొట్టు ఎక్కడరా నా ఏజెన్సీ పాలిట రిజర్వ్ బ్యాంకు ఎక్కడరా నా ఎంప్లాయీస్ పాలిటీ ఏంటి ఎక్కడరా ఒక్క నిజం బాబు పిలుస్తారు ఓ అడుకొనలకు వేళపన లేదు నడుమే అసలు ఆశ్రమా క్లయింట్ కోసం ఎదురు చూస్తుంటే బెgger కాదు బావా మన క్లయింట్ ఏనా ఫస్ట్ స్టాండ్ల రైల్వే స్టేషన్ ను చెవుల్లో గుబులు తీసుకుని వళ్ళా ఉన్నాడు వీడి క్లయింట్ ఏంటనే బాగా కష్టపడి మరి తీసుకొచ్చాను బావా ఆయన హట్టే వెళ్ళిపోతాడు నిన్ను అట్టేయ్ సారీ సార్ సారీ సార్ ఎంత మరి సింపుల్ గా ఉన్నారు కంపెనీ లాస్ లో ఉన్నా నువ్వు రిచ్ గాలేవా మనిషి గెటమను బట్టి ఏది అంచన ఏదు బావా ఫ్రెండ్ సర్ కూర్చోండి

అవతల ఎర్రగడ్డ మార్కెట్ లో టెంట్ వేసుకుని ఎలా అయ్యింది